హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులకు మరియు అకుంద్ ఆస్ట్రాలజీ గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఒక కొత్త రెమెడీతో వచ్చాను. ప్రతి ఒక్కరూ కూడా శని మహాదశ జరుగుతుంది, ఏలినాటి శని మొదలైంది, అర్ధాష్టమ శని మొదలైంది, అష్టమ శని మొదలైంది, యూట్యూబ్లో చూసాము, మీనరాశి వారికి ఏదో అయిపోతుంది అంటున్నారు, ఏంటో కొంచెం వివరంగా చెప్పండి, రెమెడీస్ చెప్పండి ముఖ్యంగా మాకు అని అడిగారు. శని జరిగే ప్రతి ఒక్కరూ కూడా ఏమీ భయపడకండి. మనకి శని చేసినటువంటి శుభ ఫలితం ఏ గ్రహము కూడా చెయ్యదు. కాకపోతే మనం శని యోగించాలంటే మనం ఎలా ఉండాలి, మనం ఏ విధంగా వ్యవహరించినట్లయితే గనక శని మనకి బాగా యోగిస్తుందో ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి. శని మహాదశ జరిగేవారు కానీ, లేదా ఇంట్లో ఎవరికైనా గోచారంలో శని జరిగేవారు కానీ, మీరు ముఖ్యంగా ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. వాడని వస్తువులు మీ ఇంట్లో ఏవైతే ఉంటాయో అవన్నీ బయట పడేసేయండి. శనివారం రోజు బయట వేసేయండి. ఎందుకు అని అంటే మనం వాడని వస్తువులు, పగిలిన వస్తువులు ఏవైతే ఇంట్లో అలా పేర్చుకుంటూ ఉంటామో వాటికి నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో పెరిగే కొద్దీ కూడా ఇంటి యజమాని హెడ్ మీద బరువు పెట్టినట్లే. కాబట్టి ఇంటి యజమాని యొక్క ఆలోచన బాగుండి తను చేసేది ప్రతిదీ కూడా పాజిటివ్గా అవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు ఇంటిని ఎంత కళగా, ఎంత శాంతంగా ఉంచుకోగలిగితే అంత మంచిది. ఇంటిని శాంతంగా ఉంచడం అంటే ఏంటి? ఇంటిని శాంతంగా ఉంచడం అంటే ఏం లేదండి. ఇంట్లో వ్యక్తులందరూ కూడా ఎవరైతే ఉంటున్నారో, సపోజ్ ఒక త్రీ మెంబర్స్ ఉన్నారు లేదా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఎంత ప్రశాంతంగా అయితే ఇంట్లో ఉంటారో ఆ ఇల్లు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ ఇంట్లో అందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఒకరితో ఒకరికి సత్సంబంధాలు చాలా బాగుండాలి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేకుండా, కేకలు వేసుకోకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇంట్లో ఉంటే శని బాగా అనుకూలిస్తారు. శని అనేటప్పటికీ మీ దగ్గర పనిచేసేవారు ఎవరైతే ఉంటారో ఆ వర్గం అంతా కూడా శని. కాబట్టి మీరు వారందరినీ కూడా బాగా చూసుకోండి. వారికి ఏదైనా అవసరం ఉన్నప్పుడు సాయం చేస్తూ ఉండండి. శని భగవానుడు మనకి బీదవారిలో ఉంటాడు కాబట్టి బీదవారికి, ముఖ్యంగా అవయవ లోపంలో ఉన్న వారిలో శని భగవానుడు ఉంటాడు కాబట్టి వారికి ఫుడ్ కానీ, బట్టలు కానీ, గొడుగు కానీ, చెప్పులు కానీ ఇలాంటివి దానం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. శని యొక్క అనుగ్రహం మీరు ఈ విధంగా పొందగలుగుతారు. శని జరిగేటప్పుడు మీరు గమనించండి, శని దశలు వచ్చినప్పుడు కానీ, శని మహాదశ వచ్చినప్పుడు కానీ ప్రతి ఒక్కరితోని కూడా గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. కానీ అది మంచిది కాదు. మిమ్మల్ని టెస్ట్ చేస్తారన్నమాట శని భగవానుడు. వీళ్ళు ఏంటి, వీళ్ళ స్టేటస్ ఏంటి, వీళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అని టెస్ట్ చేయడం మొదలు పెడతారు. ఆ సమయంలో గనక మీరు ప్రశాంతంగా ఉండి తట్టుకొని సత్సంబంధాలను పాడు చేసుకోకుండా ఏ వ్యక్తి అయితే ఉండగలుగుతారో వాళ్ళు శని విషయంలో జయించినట్లే. ఆ రోజు నుంచి మీకు శని చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. అదేవిధంగా ముఖ్యంగా శని యొక్క దోషాల నుండి బయటపడాలి అంటే కాలభైరవ ఆరాధన, అదేవిధంగా మనకి హనుమాన్ ఆరాధన బాగా చేయాలి. శనివారం రోజు కాలభైరవాష్టకం, హనుమాన్ చాలీసా చదువుకోండి. కాలభైరవ దేవస్థానంలో చక్కగా కూష్మాండ దీపం అమావాస్య రోజు వెలిగించండి. లేదా కుదరని వారు ఆంజనేయ స్వామి దేవాలయంలో విప్ప నూనెతో చక్కగా దీపం వెలిగించి అందులో తొమ్మిది మిరియాలు, తొమ్మిది లవంగాలు వేయండి. ఈ దీపం వెలిగేటప్పుడు మీ యొక్క కోరిక చెప్పుకొని శని అనుకూలించాలి, శని యొక్క ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పుకొని చక్కగా ప్రదక్షిణలు చేసి సింధూరం మరియు తమలపాకులతో పూజ చేసుకొని వచ్చినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంకా ఓపికగా వేయగలిగితే స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి అప్పాల మాల తయారు చేసి స్వామికి వేస్తే ఇంకా మంచిది. అదేవిధంగా వెండి గద, చిన్న గద చేయించి ఎవరైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో దానంగా ఇస్తారో వారికి హనుమంతుడంత శక్తి వచ్చి ఆ రోజు నుంచి కూడా పనుల్లో ఆటంకాలు లేకుండా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. శని యొక్క స్టోన్ కానీ లేకపోతే బ్రేస్లెట్ కానీ మీ బాడీ మీద ఉంటే మీకు శని యొక్క దోషం తగ్గుతుంది. శని యొక్క బ్రేస్లెట్ ఏంటి అంటే కనుక అమెథిస్ట్ బ్రేస్లెట్. సో ఈ ఎమిథిస్ట్ బ్రేస్లెట్ ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చండి, జాతకంతో సంబంధం లేదు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాంటివి జరిగేవారు ఎవరైనా సరే ఈ బ్రేస్లెట్ చక్కగా కుడి చేతికి ధారణ చేయవచ్చు. స్త్రీలైతే ఎడమ చేతికి కూడా వేసుకోవచ్చు. మనకి కామన్గా శని జరిగే వారికి నీలం స్టోన్ కానీ నీలం బ్రేస్లెట్స్ కానీ చెప్తాము. ఇది శనిగ్రహానికి సబ్స్టిట్యూట్ మాట, రత్నాల్లో సబ్స్టిట్యూట్ కాబట్టి దీన్ని ఎవరైనా ధారణ చేయొచ్చు. ఆరోగ్యం బాగోని వారికి కూడా మనం ఇదే ఇస్తాము. పనుల్లో ఆటంకాలు ఉన్న వారికి ఫినాన్షియల్ ఇంప్రూవ్మెంట్కి కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. స్త్రీలకి ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కానీ, వెన్ను రిలేటెడ్ సమస్యలు ఉన్నవారు కానీ, ఇంట్లో ప్రతి ఒక్కరితోటి గందరగోళంగా ఉంటుంది, నా మాట ఎవరు వినడం లేదు, ప్రశాంతత లేదు ఇంట్లో అనుకునే ప్రతి ఒక్కరు కూడా దీనిని ధారణ చేయవచ్చును. అదేవిధంగా మీరు ఇది వేసుకున్న తర్వాత ఇంకా బాగుండాలి మాకు అని అనుకుంటే ఇది స్టోన్ కూడా దొరుకుతుందండి. నేను పెట్టుకున్నాను హెల్త్ గురించి అని చెప్పి. సో ఇది ఎమెథిస్ట్ స్టోను. ఈ ఎమెథిస్ట్ స్టోన్ మీరు బంగారంలో కానీ వెండిలో కానీ చేయించుకుని స్త్రీలైతే ఎడమ చేతి మధ్య వేలికి ధరించాలి, లేదా పురుషులైతే కనుక కుడి చేతి మధ్య వేలికి ధారణ చేయాలి. లేదు పిల్లలకైతే కనుక చక్కగా వెండిలో లాకెట్ చేసి మెడలో వేయవచ్చు. సో ఈ ఎమిథిస్ట్ బ్రాస్లెట్ అలాగే ఎమిథిస్ట్ రింగ్ కానీ లాకెట్ కానీ ఎవరైతే ధారణ చేస్తారో వారికి శనిగ్రహ దోషం తగ్గుతుంది. కాబట్టి నేను చెప్పినవన్నీ కూడా బాగా ఫాలోఅప్ చేయండి. ముఖ్యంగా శని మీకు అనుకూలించాలి అంటే మీ ప్రవర్తనలో మంచి మార్పు అనేది ఉండాలి. మీ నోటి మాట వలన ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. మీరు చేయగలిగితే మంచిగా అందరికీ సాయం చేయండి, లేదు అంటే గమ్మునుండండి. సో నరదృష్టి, నరఘోష కూడా శని జరిగే వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీటిని వేసుకోవడం వల్ల కూడా మీకు నరదృష్టి కానీ నరఘోష కానీ ఉండదు.
వాహన ప్రమాదాలు, వాహనాల మీద వెళ్ళే వాళ్ళకి వాహన ప్రమాదాలు అవి అవ్వకుండా ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. శని అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఒకటికి రెండు సార్లు చక్కగా వినండి, విని మంచిగా చేసుకోండి. మీరందరూ బాగుండాలి అనే నేను టైం లేకపోయినా సరే మీ అందరి కోసం వీడియోస్ చేస్తూ ఉంటున్నాను. చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి నచ్చిన వాళ్ళు బాగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇన్ని సంవత్సరాల నుంచి నాన్నగారిని కానీ నన్ను కానీ ఎంతో బాగా ఆదరిస్తున్నారు. మీ అందరికీ కూడా, మా కస్టమర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Chakra Balancing Vaastu, Akund astro numerology అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. Thank you అండి. Thank you so much.